Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మనకు DSC 2018 సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో DSC 2018లో మనకు నార్మలైజేషన్ అనేది అమలు చేయాలని చెప్పి మనకు నూతన విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారికి ఈ యొక్క వినతి పత్రం అయితే కొంతమంది DSC అభ్యర్థులు అయితే మనకు సమర్పించడం జరిగిందన్నమాట. సో ఎస్జిటికి సంబంధించిన అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క మంత్రి గారిని అయితే కలిశారు. సో DSC exam అనేది మనకు ఎస్జిటికి సంబంధించి 8 రోజుల పాటు 16 విడతలుగా ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారని, ఒక ప్రశ్నపత్రం మనకు సులభంగాను మరొక ప్రశ్నపత్రం కష్టంగా వచ్చాయని, అయితే మనకు అందరికీ కలిపే యొక్క మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేశారు అని చెప్పి వీరైతే తెలపడం జరిగింది. సో క్వశ్చన్ పేపర్ అనేది కఠినంగా వచ్చిన అభ్యర్థులందరూ కూడా నష్టపోయారు అని చెప్పి కూడా అప్డేట్ అయితే ఉంది. సో ఈ నెల 15 తర్వాత మనకు ఆ యొక్క సెలక్షన్ ప్రాసెస్ అనేది కంటిన్యూ చేస్తాము అని చెప్పి మనకు అప్డేట్ అయితే వచ్చింది కదా. సో ఆ యొక్క విషయంపై మరొకసారి వీరందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి సో DSC సంబంధించిన ఎస్జిటి అభ్యర్థులందరూ కూడా వెళ్ళి రిక్వెస్ట్ అనేది చేయడం జరిగింది. సో చూడాలి మరి అప్డేట్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది. ఓకే, సో తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన వెంటనే అందిస్తుంటాను. Thank you, thanks for watching this video.